ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో ఈ వీడియో చూస్తున్న వారందరికీ నా వందనాలండి. మేము ప్రస్తుతానికి అమెరికా దేశంలో కాన్సస్ అనే స్టేట్లో విచితా అనే చిన్న సిటీలో ఉన్నాం. ఇది ఇక్కడ మా అత్తగారు వాళ్ళ ఊరు అనమాట, రషాల్ వాళ్ళ ఊరిది. సో ఈ వారాంతంలో అంటే ఈ శుక్ర శని ఆదివారాలు మాతో గడపడానికి రండి అని ఇక్కడ లోకల్ పాస్టర్ గారు మమ్మల్ని వాళ్ళ గెస్ట్ హౌస్కి ఇన్వైట్ చేస్తే, ఆహ్వానిస్తే అక్కడికి వచ్చామన్నమాట. సో అక్కడికి వచ్చిన దగ్గర నుంచి కూడా పాస్టమ్ గారు మేము వస్తున్నామని ముందే తెలిసి రషాలతో మాట్లాడి ఎవరెవరికి ఏమేం కావాలి, మాకు కావాల్సిన బెడ్స్, ఎంతమంది వస్తున్నాము, ఎన్ని బెడ్స్ కావాలి, ఎన్ని బ్లాంకెట్స్ కావాలి, తర్వాత చిన్నపిల్లలకి ఏం కావాలి, పెద్దోళ్ళకి ఏం కావాలి, నేనేం తింటాను, మాకేం ఇష్టం, ఇలాగా అన్నీ డీటెయిల్గా వివరంగా కనుక్కుని అన్నీ ఏర్పాట్లు చేసి మంచి గెస్ట్ హౌస్లో మాకు ఆతిథ్యం ఇస్తూ ఉన్నారు. ఈ ఉదయకాలం నేను లేచి వేడివేడిగా బ్రేక్ఫాస్ట్ తింటూ ఉన్నప్పుడు నా హృదయం ఎంతో కృతజ్ఞతతో నిండుకుంది. ఆనెస్ట్గా నిజాయితీగా చెప్పాలంటే ఈ యొక్క మర్యాదలకు లేకపోతే ఈ రకంగా కేర్ అనుభవించడానికి నేను సరిపోయిన వాడిని కాదు, నాకు యోగ్యత లేదు. నా బ్రతుకు నాకు తెలుసు, నేను పుట్టి పెరిగిన విధానం నాకు తెలుసు. సో ఇట్లా ఎవరైనా మమ్మల్ని పట్టించుకుంటున్నప్పుడు నేను ఆల్వేస్ ఒక రకమైన దాన్ని ఏమంటారు, ఎందుకు ప్రభు ఇంతగా నన్ను ప్రేమించావనే ఫీలింగ్ వస్తూ ఉంటుంది. ఏది ఏమైనా ఉదయకాలం నేను వాక్యం చదువుకుంటూ ఉన్నప్పుడు, దేవునిని స్తుతిస్తూ ఉన్నప్పుడు నాలో వచ్చిన క్వశ్చన్ ఏంటంటే, ఎందుకు ఈ పాస్టర్ గారికి లేకపోతే ఈ పాస్టర్ గారికి ఈ కుటుంబానికి మేమంటే ఇంత ప్రేమ, ఏం చూశారు మాలో, నా పిల్లల్లో, నా మీద ఏమైనా సింపతి ఉందా, లేకపోతే ఇంకా ఏదైనా కారణం ఉందా అని నేను నా మనసు పరిపరి విధాలుగా ఆలోచిస్తూ ఉన్నప్పుడు దేవుడు నాకు వాక్యాన్ని జ్ఞాపకం చేశారు. ఎందుకంటే ఎటువంటి ప్రేమను పొందుకోవటం కూడా మనం యాక్చువల్లీ యోగ్యులం కాదు. కేవలం వాక్యాన్ని బట్టే మనుషులు మనలను మనలుగా గౌరవిస్తారు. దేవుని వాక్యం హెబ్రీ పత్రిక 13వ అధ్యాయంలో మొదటి మాట అంటాడు, సహోదర ప్రేమను నిలువరముగా ఉండనీయుడి, ఆతిథ్యము చేయ మరువకుడి, దాని వలన కొందరు ఎరుగకయే దేవదూతలకు ఆతిథ్యం ఇచ్చారు అని దేవుని వాక్యం ఉంటుంది. కాబట్టి ఎవరైనా మన ఇంటికి, ఇంగ్లీష్ బైబిల్లో అయితే స్ట్రేంజర్స్కి, అంటే నువ్వెవరో నీకు తెలియని వారిని ఇంటికి వచ్చినా కానీ వారికి మర్యాద చేయమని లేఖనాలు తేటగా సెలవిస్తూ ఉన్నాయి. సారీ. సో ఈ ఉదయకాలం నా వాక్యం, నా ఎంకరేజ్మెంట్ ఏంటంటే, క్రైస్తవులుగా మనం వాక్యాన్ని నెరవేర్చబద్ధులమై ఉన్నాం. వాక్యాన్ని నెరవేర్చే విషయంలో శత్రువైనా, మనలను ప్రేమింపని వాడైనా, మనలను ద్వేషించేవారైనా వాక్యాన్ని నెరవేర్చే విషయంలో మాత్రం మనం రాజీ పడకూడదు.
బైబిల్ గ్రంథంలో అబ్రహాము ఎవరో తెలియకుండానే అతిథులకు సేవ చేశాడు. వాళ్ళు వెళ్తూ వెళ్తూ దేవదూతలై ఉండటం వలన అబ్రహాం ఇంట్లో ఉన్న లోటును తీర్చారు. షూనేమీయురాలు దైవజనుడైన ఎలీషాకి పరిచర్య చేయటం వల్ల తన ఇంటిలో ఉన్న లోటు తీర్చుకుంది. యేసుక్రీస్తు ప్రభువు వారు కూడా మీరు మిమ్మల్ని చేర్చుకుని గృహానికి శుభమని చెప్పండి అంటే, ఒక గృహానికి మీరు వెళ్ళినప్పుడు ఆ గృహంలో ఉన్నవారు యోగ్యులని గమనించి అక్కడికి వెళ్ళండి. Not everybody, అందరికీ ఈ యోగ్యత ఇవ్వలేదు, ఒకరి కొరకు పట్టించుకునే యోగ్యత. కాబట్టి ముఖ్యంగా ఈ ఉదయకాలం నేను మీతో పంచుకోవాలనుకుంటున్న మాట ఏంటంటే, మనం అతిథులను పట్టించుకోవాలి. చాలామంది అంటారు, అయ్యగారు మా దగ్గర అన్ని డబ్బులు లేవు, మేము మర్యాద చేయలేమని. hospitality, ఆతిథ్యం అనేదండి డబ్బుల మీద ఆధారపడి ఉండదండి, హృదయ ఆలోచన మీద ఆధారపడి ఉంటుంది. నీ హృదయంలో నిజంగా మనిషిని పట్టించుకోవాలనే ఆశ నీకుంటే ఆ డబ్బులతో నిమిత్తం లేకుండా నువ్వు లోబడితే దేవుడు దానికి రిచ్నెస్ని యాడ్ చేస్తారు. తప్పకుండా దేవుడు దాన్ని గౌరవిస్తారు, హృదయపూర్వకంగా చేసే ఆతిథ్యాన్ని. కాబట్టి ఈ ఉదయకాలం నా మాటను దయతో శ్రద్ధగా విని, ఇక నుంచి ఈ వాక్యాలు మన అందరికీ తెలిసినవే, కొత్తవేవి కాదు. ఇక నుంచి మనం అతిథులు ఎవరైనా వస్తే, వాళ్ళు రక్త సంబంధులైన శత్రువైనా సరే, అతిథిని జాగ్రత్తగా పట్టించుకుందాం. వాళ్ళు మనకి ఏమిస్తారు, వాళ్ళ వల్ల మనకు ఉపయోగం ఏంటి అనే ఆలోచన లేకుండా పట్టించుకుందాం. దేవునికి వదిలేద్దాం. దేవుడు మనకు యోగ్యమైన దీవెనలన్నీ తగిన కాలంలో సమకూర్చి పెడతారు. కాబట్టి వాక్యాన్ని నెరవేరుద్దాం, దేవునిని ఘనపరుద్దాం. God bless you all.